అండి నమస్తే అందరికీ. ఈరోజు ఢిల్లీలో ఉన్నానండి. ఈరోజు ఇరవై ఇరవై ఏడు అండి డేటు. ఇరవై ఏడు టైం వచ్చేసి పన్నెండున్నర అవుతుంది. ఈరోజు హోండా మొబిలియో తీసుకొచ్చారండి రెండు బళ్ళు. ఒకటి ఆర్ఎస్ అండి, రెండు వేల పదిహేను ఆర్ఎస్, రెండు వేల పదిహేను విఎంటీ అండి. ఇది రెండింటికి తేడా ఏముండదండి. పైన గ్రిల్ వస్తే ముందు ఏసీ గ్రిల్ది చేంజ్ అవుతుంది. సార్ చూసుకోండి రెండు బళ్ళు. ఒకటైతే డెబ్బై ఎనిమిది వేలు తిరిగిందండి ఆర్ఎస్ బండి. ఇది వచ్చేసి విఎంటీ ఎనభై రెండు వేలు తిరిగింది. సార్ బండి అంతా చూసుకోండి. చాలా తక్కువ రేటుగా తీస్తానండి ఈ బళ్ళు. ఇది R S diamond cut alloys wheels వస్తాయండి దీనికి. ఫ్రంట్ ఫాగ్ ల్యాంప్కి అది ఊడిపోయిందండి, అది వేయించుకోవచ్చు. ఇక్కడ బంపర్కి టచ్ అప్ అయింది, పెయింట్ జరిగింది. ఎక్సలెంట్గా ఉందండి బండి మాత్రం. ఇది సెవెంటీ ఎయిట్ థౌజండ్ తిరిగింది. వైట్ కలర్ అండి రెండు బంపర్కి, ముందు బంపర్కి వెనక బంపర్కి టచ్ అప్లు అయినాయి. రెండు బళ్ళకి అయినాయండి. డైమండ్ కట్ అల్లాయ్ వీల్స్ వస్తాయి. టైర్స్ కూడా చూసుకోవచ్చు, ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉందండి. దీని డిస్ప్లే వస్తుంది, టాప్ ఎండ్ కాబట్టి. సీట్ కవర్లు కూడా బాగానే ఉన్నాయి, కంపెనీతో వచ్చిన సీట్ కవర్లే. రస్ట్ రాలేదండి బండికి. సింగిల్ కీ అయితే ఉంటుంది దీనికి. ఫ్రేమ్ నెంబర్ చూసుకోండి, chassis number, engine number. Back view చూసుకోండి అండి. దీనికి పైన గ్రిల్ వస్తుంది, స్పోర్ట్స్ వర్షన్ కాబట్టి దీనికి రాదు విఎంటీకి. లీటర్కి ఇరవై పైన మైలేజ్ వస్తుందండి, ఇరవై మూడు ఇరవై నాలుగు కూడా వస్తుంది. సెవెంటీ పర్సెంట్ ఉందండి టైరు, లెఫ్ట్ సైడ్ది, రైట్ సైడ్ది. హ్యాండ్ రెస్ట్ కూడా వస్తుంది. నీట్గా ఉందండి ఇంటీరియర్ మాత్రం.
ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయిందండి, చూసుకోవచ్చు. గేర్స్ కూడా చాలా స్మూత్ పడుతున్నాయి, చాలా నీట్గా మెయింటైన్ చేశారండి. రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, కో ప్యాసింజర్కి ఒకటి, డ్రైవర్కి ఒకటి, స్టీరింగ్లో వస్తాయండి. సెవెంటీ ఎయిట్ థౌజండ్ తిరిగింది. ఇంజన్ కూడా చూపిస్తాను. ఎక్సలేటర్ ఎక్సలేటర్ కొంచెం ఎలాంటి బ్యాక్ కంప్రెసర్ లేదండి బండికి, స్మోక్ లేదు, బండి చాలా నీట్గా ఉంది. ఇంజన్ అయితే సైలెంట్ ఉందండి. ఆ బండి కూడా చూసుకోండి ఒకసారి. బంద్ కడతా. ఫ్రంట్ వ్యూ అండి బండిది. దీనికి కూడా అల్లాయ్ వీల్స్ వస్తాయి. దానికి డైమండ్ కట్ అల్లాయ్ వీల్స్, ఇది నార్మల్ అల్లాయ్ వీల్స్ అండి. సస్పెన్షన్ ఎలాంటి లీక్ లేదు.
ఈ రైట్ సైడ్ వ్యూ అండి బండిది. చిన్న చిన్న టచ్అప్లు అయితే జరిగినాయి బండికి. పార్ట్స్కి ఏం జరగలేదు, ఓన్లీ ఫ్రంట్ బంపర్కి బ్యాక్ బంపర్కి జరిగాయండి. వెనక హోండా లోగో లేదు, లోగో వేసిస్తాం, ఇక్కడ వేపిస్తామండి. బ్యాక్ వైపర్ కూడా వేపిస్తాం. బ్యాక్ సైడ్ వ్యూ ఇది. ఇది H R twenty six Gurgaon registration అండి. ఎన్ఓసి ఇప్పుడేం లేట్ అవ్వట్లేదు, త్వరగానే వచ్చేస్తుంది. టైర్స్ చూసుకోవచ్చు, సిక్స్టీ పర్సెంట్ వరకు ఉన్న టైర్లు. ఇంటీరియర్ చూసుకోండి, దీనికి కొంచెం సీట్ కవర్లు అయితే వేయించుకోవాలి. ఇంటీరియర్ అయితే నీట్గా ఉంది, డాష్ బోర్డ్ కానీ. దీనికి కూడా రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఇంజన్ చూపిస్తాను దీనికి. భయ్యా एक बार చాలు కరో భయ్యా, పట్టుకోండి. ఏబిఎస్ కంపెనీ వచ్చిన టైర్స్, కొంచెం రస్ట్ వచ్చింది, పైన వాటర్ పడుతుంది కదా రస్ట్ అండి. కొన్ని ఎలాంటి నాయిస్ లేదు ఇంజిన్లో నుంచి, బ్యాక్ కంప్రెసర్ కూడా లేదు. ఎక్సలేటర్ ఏదో భయ్యా తోడా చూడదు. యాక్సిడెంట్ అయిన బండి కాదండి ఇది. రేడియేటర్ పట్టి కూడా, గ్రిల్ కూడా చూసుకోండి రేడియేటర్ది.
చాలా స్మూత్ ఉంది, ఏసీ కూడా చిల్ ఉంది. బంద్ కర్ దో మేడం. బండ్లు చూసుకోండి, నీట్గా ఉన్నాయండి. వైట్ కలర్ బండి ఇది మాత్రం ఎక్సలెంట్ ఉందండి. ఆర్ఎస్ టాప్ ఎండ్ అన్నిటికంటే మొబిలియోలో. ఈ బండి వచ్చేసి రెండు వేల పదిహేను ఆర్ఎస్ మొబిలియో అండి, డీజిల్ బండి. ఎనభై రెండు డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది ఈ బండి. కేవలం మూడు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి ప్రైజు. ఫైనల్ కాదు, కొంచెం అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి హోండా మొబిలియో విఎంటీ అండి, సెకండ్ వేరియంట్. దానికి ఎల్ఐ వీల్స్, రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఈ దీని ప్రైస్ వచ్చేసి మూడు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు. కొంచెం అయితే నెగోసియేషన్ ఉంటుందండి రెండింటికి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఓకే అండి.